కరీంనగర్లోని ట్రినిటీ కళాశాల వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ట్రినిటీ విద్యా సంస్థల చైర్మన్ మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై వేడుకలను ప్రారంభించారు. జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి Jaganmohan Reddy, rural A C P Karunakar, R D O మహేశ్వరరావుతో పాటు జబర్దస్త్ ఫేమ్ సుబ్బారావు, సినీ ప్రముఖులు పట్నాయక్ హాజరయ్యారు. జబర్దస్త్ ఫేమ్ సినీ ప్రముఖులైన పట్నాయక్ హాస్యం పాటలతో శ్రోతలను నవ్వులతో ముంచెత్తారు. పిల్లలు కేవలం తల్లిదండ్రులు, గురువులు చెప్పినట్లు చదువుకోవాలే తప్ప చెడు వ్యసనాలకు అలవాటు పడి జీవితాలను నాశనం చేసుకోవద్దని రూరల్ ఏసీపీ కరుణాకర్ అన్నారు. పిల్లలకు చదువుతో పాటు మానసిక ఉల్లాసానికి ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయని చెప్పారు. విద్యార్థులు బాగా చదివి అటు తల్లిదండ్రులు ఇటు ఉపాధ్యాయులకు మంచి పేరు తేవాలని ఆర్టీఓ మహేశ్వర్ అన్నారు. గత నలభై ఒక సంవత్సరాల కాలంగా అటు పెద్దపల్లి ఇటు కరీంనగర్లోనూ కళాశాలలు ఏర్పాటు చేసి ఎంతో మందిని ఉత్తములను తీర్చిదిద్దామని మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి అన్నారు. విద్యార్థులు పరీక్షల్లో ఉత్తమ ఫలితాలు సాధించి కళాశాలను అత్యున్నత స్థానంలో నిలపాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డితో పాటు జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి Jaganmohan Reddy, rural A C P Karunakar, R D O Maheshwar, Jabardasth fame Subbarao, cine ప్రముఖులు పట్నాయక్, అకాడమిక్ డీన్ రమణారెడ్డి, కళాశాలల డీన్ ఏవో, వివిధ బ్రాంచ్ల ప్రిన్సిపల్స్, అధ్యాపక బృందం, అధ్యాపకేతర బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. అయితే కాలేజ్ డే రాత్రి పొద్దుపోయే వరకు కొనసాగడంతో రాత్రి వేళ పిల్లలను తిరిగి ఇంటికి తీసుకెళ్లేందుకు విద్యార్థుల పేరెంట్స్ చలిలో ఇబ్బందులు పడ్డారు. ఈ ప్రోగ్రాం ఏదో మధ్యాహ్నం వేళ పెట్టుంటే బాగుండేదంటూ గొనుక్కున్నారు.
వస్తావా వస్తావా రమ్మన్న చోటకి వస్తావా?
ఇస్తావా ఇస్తావా ఇమ్మనవన్నీ ఇస్తావా? మెల్లో మెలికల నాగుల దండ వలపుల వేడికి ఎగిరి పడంగా, ఒంటి బూది జల జల రాలి పడంగా సాంబడు కదిలిండే. అమ్మ పిలుపుకు సామి అత్తరు సెగలై విలవిల నలిగిండే.
లాహే లాహే లా.
ఒకసారి ఈ వార్షికోత్సవ సభను ఇక్కడ చూస్తున్న ఈ ఆహ్వానితులను కానీ, అలాగే మీ యాంకర్స్ యాంకరింగ్ చేస్తున్నప్పుడు కానీ, మీ కేరింతలు చూస్తున్నా కానీ ఒకసారి ఏమనిపిస్తుందంటే మళ్ళొక్కసారి ఇంటర్మీడియట్ చదివితే బాగుంటుండనేమో అనే అనిపిస్తుంది. ఆ యాభై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయి మీతోనే ఉండి ఈ రకంగా పాడుకుంటే బాగుంటుండే అనే ఒక ఆలోచన వచ్చిన సందర్భం. రియలీ మీరు చాలా లక్కీ ఫెలోస్. చాలా బాగా అంటే ఇప్పుడున్న పిల్లలు చూస్తున్నాం ఏంటంటే చదువులో ఉన్నారు, ఆటల్లో ఉన్నారు, పాటల్లో ఉన్నారు, అన్ని రంగాల్లో పూట ఆరితేరి కంప్లీట్గా ఒక్కొక్కటి. అంటే మీరు చూస్తున్నట్లయితే గత నలభై ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి చూస్తున్నట్లయితే మంచి ర్యాంక్స్ అందిస్తున్న ఈ విద్యా సంస్థల యొక్క కృషిని నిజంగా ఎంతో అభినందించాల్సిన అవసరం ఉంది. అంటే ఈ కళాశాల నుంచి, ఈ విద్యా సంస్థల నుంచి ఆనిముత్యాలు బయటకు వస్తున్నప్పుడు ఒక్కొక్కసారి ఆ సంతోషాన్ని ఆపుకోలేని పరిస్థితి అనిపిస్తుంది. కాబట్టి చాలా సంతోషంగా ఉంది.
మనసంతా నువ్వే, నా మనసంతా నువ్వే, మనసంతా మీరే, మా మనసంతా మీరే.
మన స్నేహితులు అనండి, మన శ్రేయోభిలాషులు అనండి, ఎవరైతే ఎంకరేజ్ చేస్తారో వాళ్ళు. ఈ ముగ్గురిని మీ లైఫ్లో ఎప్పుడు కూడా మిస్ అవ్వద్దు. ఈ ముగ్గురిని మీరు ఎప్పుడు తక్కువ అంచనా వేయొద్దు. They are the people who are going to take you to the next level. మీరు ఈ రోజు ఉన్న స్థాయి నుంచి నెక్స్ట్ స్థాయికి వెళ్ళడానికి ఈ ముగ్గురు చాలా ఇంపార్టెంట్. అందుకు మీ అందరూ కూడా ఫస్ట్ మీ అమ్మా నాన్నలకి thanks చెప్పండి. ఎందుకంటే వాళ్ళ వల్ల ఈరోజు మీరు చదువుకుంటున్నారు. వాళ్ళు మీకు కష్టపడి పంపిస్తేనే మీరు ఇక్కడ వరకు వచ్చారు. ఇక్కడ చదువుకుని ఇక్కడ వరకు మీరు ఇక్కడ నుంచి ముందుకు కూడా వెళ్తారు. జన్మనిచ్చిన వాళ్ళు మీ లైఫ్ ఈరోజు మీ మీకంటూ ఒక ఐడెంటిటీ వచ్చిందంటే మీ అమ్మ నాన్న.